దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యములో దేవుడు తన ప్రజలకు ఒక క్రొత్త పేరు పెట్టి నూతనమైన బిరుదుతో వారిని పిలిచినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 8వ వచనములో, అదేవిధంగా యాకోబు పత్రికలో అబ్రహామును నా స్నేహితుడు అని దేవుడు పిలిచినాడు. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 14వ వచనములో దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు పిలిచినాడు. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనం నుండి 13 వచనాల వరకు చూస్తే దానియేలు నాకు బహుప్రియుడు అని దేవుడు పిలిచినాడు. అపోస్తుల కార్యము 9వ అధ్యాయం 15వ వచనములో పౌలును గూర్చి ఇతడు నేను ఏర్పాటు చేసుకున్న సాధనమై ఉన్నాడు అని దేవుడు పిలిచినాడు. తర్వాత సంఖ్యాకాండము 12వ అధ్యాయము 7వ వచనములో మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మిక్కిలి సాత్వికుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చినాడు. ప్రకటన గ్రంథములో దేవుడు ఎవరికి తెలియని ఒక క్రొత్త పేరుతో మనల్ని పిలుస్తాడట. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుడు నీకు ఏదైనా పేరు బిరుదు ఇవ్వాల్సి వస్తే కనుక ఈరోజు నీవు జీవిస్తున్నటువంటి జీవితాన్ని బట్టి నీకే బిరుదు ఇస్తాడో పరిశీలన చేసుకో. May God bless you. Thank you.